నాలుగు రోజుల క్రితం తానా కొనాల్ కొనుగోలు మా ఎరువుల కొనుగోలు కేంద్రం వద్ద బీజేపీ నాయకులు ఏదైతే సొసైటీ మీద రైతులకు అనవసరంగా యూరియాకు అంటగడుతున్నారనే ఏదైతే ఆరోపణ చేసిండ్రో, మేము అనవసరమైనది ఏ దాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకొచ్చి దీనికి లింక్ పెట్టి ఇవ్వడం లేదు. మాకు యూరియా ద్వారానే ఏదైతే లింక్ వచ్చిందో అదే గుళికల్ని మేము రైతులకు అందుబాటులో ఉంచి ఇవ్వడం జరుగుతుంది. అదే లింక్ ఉన్నది ఎందుకోసం తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇలా సఫిషియెంట్గా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో సఫిషియెంట్గా యూరియా సప్లై చేయలే చేయలే చేయటం లేదు కాబట్టి రేపు యూరియా రైతులకు అందుబాటులో లేకపోతే ఇబ్బంది ఏర్పడతాయేమో అనే భావనతోనే ఎక్కడైతే మనకు ప్రైవేట్ వ్యక్తుల స్టాక్ కనబడ్డదో అతని దగ్గర మాట్లాడుకొని లింక్ అయితేనే ఇస్తానంటేనే దాన్ని తీసుకురావడం జరిగింది. దాని దృష్ట్యానే మేము యూరియాతో లింకుతో ఇవ్వడం జరిగింది. మేము వేరే ఉద్దేశం కాదు, రైతులకు ఇబ్బంది పెట్టాలనే ఏం లేదు. రేపు యూరియా షార్టేజ్ ఉండద్దనే ఉద్దేశంతోనే అందుబాటులో ఉండాలనే తీసుకొచ్చినమే తప్ప కానీ ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. అదే మార్కెట్ కూడా మేము ఖచ్చితంగా లింక్ ఇచ్చిందే ఇండెంట్ కూడా మీకు చూపిస్తున్నాము. ఇండెంట్ చూసుకొని మార్కెట్ గవర్నమెంట్ సంస్థ కూడా ఇండెంట్తోనే ఇస్తుంది. అందుకోసము ఆ ఇండెంట్ ప్రకారం ఏది వచ్చినా మనం రైతులకు ఇవ్వాల్సిందే. దాన్ని మరుగున పెట్టేసి సొసైటీ లాస్లోకి తీసుకుపోవడం మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతోనే సొసైటీ అభివృద్ధి ధ్యేయంగా రైతులే అభివృద్ధిగా ముందుకెళ్తున్నాం. ఉద్దేశం ఏదైనా కానీ మేము ఇది సో మొన్న ఆరోపణ ఏదైతే చేసినారో నాయకులు సొసైటీలని వేదికగా చేసుకొని దయచేసి సొసైటీని రైతు వేదిక రాజకీయం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసుడు మంచి పద్ధతి కాదు. మేము ఏదైనా అవినీతికి పాల్పడుతున్నాము, రైతులకు ఇబ్బంది పెడుతున్నాము అనుకుంటుంటే అటువంటి ఏదైనా ఉంటే నిలదీస్తే నేను కూడా సంతోషించేవాడిని. కానీ మేము రైతులకు సేవ చేస్తున్నాం కాబట్టి ఇది అనవసరమైన ఆరోపణ చేసి తప్పుదోవ పట్టించి ప్రజలకు మా మీద చెడాభిప్రాయం తీసుకొచ్చే విధంగా, సొసైటీ మనుగడకు ఇబ్బంది కలిగించే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడము సరైన పద్ధతి కాదు. దాన్ని వాస్తవాలు తెలుసుకొని ఏదైతున్నదో మా సెక్రటరీ గారిని పిలిచి రికార్డులు చూసి రికార్డులు లేని ఉంటేనే మాట్లాడి ఉంటే మంచిగా ఉండేదేమో. అనవసరమైన ఆరోపణలు చేసి సొసైటీని తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టించే విధంగా చేయకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదేదైతే కేంద్ర ప్రభుత్వము సరిపడా యూరియా అందియనప్పుడు మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు రైతులకు ప్రతిదాన్ని అందుబాటులో ఉంచాలన్నప్పుడే ప్రతిదీ రైతుల ముందరికి ప్రభుత్వము రైతుల ముంగడికి వెళ్తున్న రోజులలో ఈ రైతులే ధ్యేయంగా పనిచేస్తున్నప్పుడు మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ప్రతిదాన్ని రైతులకు అందుబాటులో ఉండాలని అందుబాటులో ఉంచాలనే సూచన మేరకే మేము ప్రతిదీ అందుబాటులో ఉంచేందుకే ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా తన ఎమ్మెల్యే గారి మాట ప్రకారమే మేము నడుచుకుంటూ రైతుల సేవ కొరకే మేము ముందరుంటాము. ఇంత చక్కటి కాంగ్రెస్ గవర్నమెంటు ఇన్ని పనులు చేసినా కూడా ఇలా భూ సమస్యలు ఎన్నున్నా అనవసరంగా మరుగున పడేసిన దాన్ని ఇలా ప్రజల వద్దకు, ప్రజల పాలన అనే దాని నిరూపణ కోసం ప్రజల వద్దకు రికార్డులను తీసుకొని ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు అందరూ ప్రతి గ్రామ గ్రామానికి తిరుగుతున్నారు. ఇది మీ కండ్లకు కనబడతలేదా? రాజకీయ వేదికలు వేరు, ప్రజల సమస్యలు వేరు. ప్రజల సమస్యల మీద వాస్తవాన్ని ఒప్పుకొని వాస్తవాన్ని గ్రహిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. ఇక ముందు కూడా అనవసరమైన ఆరోపణలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టేయద్దని కోరుకుంటున్నా బీజేపీ నాయకులు.